నమస్కారం. అఖిలపక్ష రాజకీయ ఉద్యోగ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి బంద్కి సహకరించినటువంటి విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు, కార్మికులు, కర్షకులు, అలాగే అన్ని వర్గాల ప్రజలు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. నిన్న జరిగినటువంటి బంద్లో మీరందరూ భాగస్వాములై గ్రామ గ్రామాన కూడా ఈ బంద్ ఎంత విజయవంతం చేశారని చెప్పేసి అని ఈరోజంతా కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ బంద్ ఇంత గొప్పగా జరగడం వల్ల ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన రేపు త్వరలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా అది అక్కడ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ను ఉద్దేశించి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని చెప్పేసి అక్కడ కోరుతాం. అయితే ఇంత గొప్పగా కొనసాగడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ విశ్వేశ్వరరాజు మత్స్యరాస.